నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసాలోని అంబేద్కర్ విగ్రహాంతో పాటు దారార్జీ జిన్నింగ్ ఫ్యాక్టరీలో అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పాటిల్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ పటేల్ భోస్లే మోహన్ రావు పటేల్ సోమవారం భైంసా పట్టణంలోని దారాబ్జీ జిన్నింగ్ ఫ్యాక్టరీలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు మనం నడుచుకుంటున్నాం. మరి ఆయన ద్వారా తెలియని చాలా విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గతం తెలుసుకుంటే మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎన్నికల్లో పోటీ చేయించి ఓడించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మీరంతా విద్యావంతులు, చరిత్ర చదివిన వాళ్ళు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడైతే స్వర్గస్థులయ్యారో మరి ఆయన కొరకు రాజ్యాంగం రాసిన ఇంత మహోన్నత వ్యక్తికి మరి అక్కడ ఆయనకు ఆయన సమాధి కొరకు చిన్న స్థలం కూడా కేటాయించకపోవడం ఇది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గుచేటు అని ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా చెప్పక తప్పడం లేదు. అదేవిధంగా మరి ఆయన పార్థివ దేహాన్ని ఢిల్లీ నుంచి ముంబైకి తరలించిన విమాన ఖర్చుల ఛార్జీలు కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆయన సతీమణికి పంపడం జరిగింది. మరి ఈరోజు మోదీ గారి ప్రభుత్వంలో 12 మంది ఎస్సీలకు, 8 మంది ఓబీసీలకు ఏడుగురు మహిళలకు సమాన ప్రాతినిధ్యం కల్పిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పించే హక్కు ఒక భారతీయ జనతా పార్టీకి ఉన్నది అని నేను మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. అంబేద్కర్ గారి సూచనకు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అనుకోండి, మిగతా పెద్దలందరూ ఆయనకు ఏకీభవించి మరి ఆయన సలహాలు తీసుకునేవారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రజలందరూ గమనిస్తున్నారు, భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి చరిత్ర తెలవడానికి 5 పంచతీర్థాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది రాజకీయాలు చెప్పే అవసరం కాదు, కానీ కొందరు ఆయనను ముందర పెట్టుకొని రాజకీయ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సిన అవసరం వస్తుంది. మనమందరము అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ మరి ఆయన మార్గదర్శకాలను పాటిస్తేనే ఆయనకు నిజమైన నివాళులు అర్పించిన అవుతుందని నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ ముదల్ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.